అయ్యో రామ, ఈ వల్లి ఉంది చూసారా? ఈ వల్లి ఏం చేసిందంటే, ఈ బతుకమ్మ పండగకైతే అందరూ వెళ్ళారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ నర్మదా ఏమంటే వాళ్ళందరినీ కలపాలనేసి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఈ వల్లి ఈ వల్లి ఉంది చూసారా, అసలు కడుపులో కళ్ళు ఉండేదన్నమాట. ఎవరిని కలిసి ఉంటే చూడలేదు. వీళ్ళంతా వెళ్ళి ఏదో ప్లాన్ వేస్తున్నారని చెప్పేసి ఇంకా వల్లి ఏం చేస్తుంది, ఇంకా నర్మదా ఏం చేస్తుంది, ఆ బతుకమ్మని వాళ్ళ దాంతోనే ఎత్తు నువ్వు అని చెప్పేసి అని చెప్పడంతో ఇంకా వాళ్ళంతా ఎత్తుకొని వస్తుంటారు కదా. ఈ వల్లి ఏం చేస్తుంది అంటే వెళ్ళి రామరాజుని అయితే తీసుకొచ్చేస్తుంది. వీళ్ళు ఏదో కుట్ర చేస్తున్నారు, ఈ కుట్రని బయట పెట్టాలి ఎలాగైనా అని చెప్పేసి వెళ్ళేసి రామరాజుని అయితే తీసుకొని వచ్చి, చూడండి మామయ్య గారు మీకు తెలియకుండా వీళ్ళు ఎంత పని చేస్తూ ఉండారు అని చెప్పేసి ప్రేమని నర్మదాని చూపించేస్తాడనమాట రామరాజుకి వల్లి. రామరాజు వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటాడు, వాళ్ళతో బతుకమ్మని ఎత్తుకొని పోతూ ఉంటుంది అనమాట. ఒక పక్క వీళ్ళందరికీ సంతోషంగా ఉంది, ప్రేమ వాళ్ళ పుట్టింటి వాళ్ళకి సంతోషంగానే ఉంది, కానీ పైకి కోపం అయితే నటిస్తూ ఉన్నాడు. విశ్వ అయితే మా చెల్లెలతో బతుకమ్మని ఎత్తేందుకు చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ ఉంటాడు. ఒక పక్క ఈ వల్లి మటుకు పుండ్లు పెట్టేస్తూ ఉంటుంది, దొంగ మొహం మొహం ఉంది కానీ అన్నం.